కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
అందరికీ శనార్థి. నా పేరు సూర్ణ శ్రీశైలం కురుమ, శేర్లింగంపల్లి కురుమ సంఘం అధ్యక్షుడిని, బీజేపీ రంగారెడ్డి జిల్లా ఓబీసీ ప్రధాన కార్యదర్శిని. ఈ యొక్క పాపిరెడ్డి కాలనీ కురుమ సంఘం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా తెలంగాణ ఆషాఢ బోనాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క బీరప్ప స్వామి కటాక్షాలతోని మా యొక్క కురుమలు కాలనీవాసులు అందరూ ఎంతో సుభిక్షంగా ఉన్నారు. ఈ యొక్క బోనాలు మా ఈ శేరిలింగంపల్లి మండలంలోనే చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయి. మా కురుమ సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ భారీ ఎత్తున ఊరేగింపుగా మొత్తం దగ్గర దగ్గర ఒక మూడు నాలుగు వందల బోనాలు మాకు ఒక భారీ ఎత్తున ఇక్కడికి అమ్మవారికి, మా బీరప్ప స్వామికి, అమ్మవార్లకు సమర్పించడానికి వస్తాయి. కాబట్టి మా ఈ అమ్మవార్ల దయ వల్ల మా పిల్ల పాపలు అందరూ సుభిక్షంగా ఉంటున్నాము. ఈ యొక్క పండుగలు ప్రతి ఏటా ఇదే విధంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము.